రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రైతుల్ని గవర్నమెంట్ ఆదుకోవట్లేదు, I save Andhra Pradesh అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఒక ఊర్లోకి వెళ్ళి రైతుల గురించి తెలుసుకుంది వీళ్ళకి నీకేం రైతుల గురించి తెలుసు చెప్పండి ఇది మాట్లాడడానికి కూడాను. అంటే ఈసారి ప్రభుత్వం రైతు, ఇది రైతు ప్రభుత్వం అండి, నూటికి నూరు శాతం ఇది రైతు ప్రభుత్వం, ఈ కూటమి రైతు. ఎందుకంటే ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టారు. కొనుగోలు కేంద్రం మనం ధాన్యం ఇచ్చిన మరుసటి రోజు మన అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. మరి రైతుకు అంతకంటే మించి ఇంకేటి కావాలి చెప్పండి.
అంటే దా- అంటే ధాన్యం అసలు తీసుకోవట్లేదు అది ఇది అని మాట్లాడతాం జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతాం.
మరి తీసుకోకపోతే ఈ నువ్వు ఏ క్వింటాలు ఎక్కడి నుంచి వచ్చేయండి? ఇప్పుడు లెక్కలు తప్పులు చెప్ప కదా, వాళ్ళకి కాకపోతే ధాన్యం కేంద్రం సెంటర్కి వెళ్ళి చూడమని చెప్పండి, ధాన్యం కొనుగోలు చేస్తున్నారు లేదా వాళ్ళు తెలుస్తుంది. ఇప్పుడు ఎక్కడ ప్యాలెస్ లో కూర్చొని మాట్లాడితే ఏం తెలుస్తుంది చెప్పండి. ఇది ధాన్యం సెంటర్లకు వెళ్తే కొంత ధాన్యం కొంటున్నారు, ఎటు కొంటున్నారో తెలుస్తుంది కదా. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ అబద్ధాలు, వాళ్ళు ఐదు ముందు ఏంటంటే ఒక్క అవకాశం అని చెప్పి మనం మోసం చేసి వచ్చారు. అదే అబద్ధం కంటిన్యూ చేస్తున్నారు. అది రెండు వేల పద్నాలుగు పదిహేనులో తెలుగుదేశం గవర్నమెంట్, అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ గొప్ప సబ్సిడీస్ రైతులకి, ట్రాక్టర్లు కానీ వాళ్ళు నూరు కంతులు కానీ ఇటువంటి అందరూ సబ్సిడీ ఇచ్చింది. ఇప్పుడు కూడా అటువంటి సబ్సిడీలు కంటిన్యూ చేస్తుంది, ఇంకా పెంచారు. ఇప్పుడు ఎవరైతే మనం అప్లై చేస్తామో వాళ్ళందరికీ సబ్సిడీ వస్తుంది సార్. అది వైఎస్ఆర్ టీడీపీ అని ఎక్కడా లేదు. మనం సబ్సిడీకి అప్లై చేస్తే వెంటనే మనకి ఏం కావాలి, ట్రాక్టర్ కావాలి, వెంటనే ఎవరైనా ట్రాక్టర్ ఇస్తున్నారు.